టీంలో మెంబర్స్గా ఉంటారు తప్ప మనోజ్ స్కోరు మనోర్దే, రోజు రోహిణి స్కోర్ రోహిణిదే, ఎవరిదాళ్ళు. లాస్ట్ గేమ్ మాత్రం భార్యాభర్తలిద్దరూ కలిసి ఆడతారు. ఈ స్కోరు ఆ స్కోరు మొత్తం కలిసి విన్ అవుతారు అని చెప్పనేసరికి సరే జ్ఞాని అని చెప్పి గేమ్ మొదలు పెడతారు. మనోజు ఇటు రవి ఇద్దరు ప్రతి దాంట్లో కూడా ఒక్కొక్క దాంట్లో గెలిచినా ఎక్కువ పాయింట్స్ బాలుకే వస్తాయి. అందులో కూడా అంతే, రోహిణి కదలలేకపోతుంది, శృతి ముందు కడుగేయలేదు, వెయ్యాలా చెయ్యాలా అన్నట్టుగా ఉండేది. మీనా ప్రతి దాంట్లోనూ మీనాకు బాలుకి పాయింట్స్ ఎక్కువ వస్తాయి. ఇంకా ఫైనల్ భార్యాభర్తల గేము. శృతిని రవిని కొంచెం తేలిగ్గా ఉంటారు కాబట్టి ఏ బరువు మోయడమో అని అనుకుంటారు. కానీ అక్కడ బరువు మోయడం కాకుండా ఒక డిఫికల్ట్ పో పోటీ పెడుతుంది. డిఫికల్ట్ పోటీ పెట్టేసరికి బాలు మీనా మాత్రమే ఆ పోటీలో గెలుస్తారు. పాత పాయింట్స్ ఈ పాయింట్స్ కలిసేసరికి మొత్తానికైతే బాలు అన్ని పాయింట్స్లో గెలవడంతో ఇంకా ఒక నెక్లెస్ని, వీడికైతే ఒక చైన్ని మొత్తం తెప్పిస్తుంది. ఆ గెలిచిన వాళ్ళకి నెక్లెస్ అని, మగవాళ్ళకైతే చైన్ అని తెప్పించి వాళ్ళిద్దరికీ ఇచ్చేసరికి చిచి వీడితో ఎప్పుడూ ఆడకూడదు, నాకు వీడంటే చిన్నప్పటి నుంచి కోపమే, వీడిని చూస్తేనే నాకు అసహ్యం, వీడికే ఎక్కువ ప్రేమ చూపించేది, అందుకే వీడంటే నాకు అస్సలు ఇష్టం ఉండేది కాదు అని చెప్పనేసరికి, ఒరే మనోజ్ ఏం మాట్లాడుతున్నావురా, గేమ్లో ఇలాంటివేమీ పట్టించుకోకూడదని. కానీ లేదు నాన్న, వాడు అంటే నీకు చిన్నప్పుడు ఇష్టమే, ఇప్పుడు ఇష్టమే, అమ్మ మారింది కానీ నువ్వు మాత్రం వాడి విషయంలో అస్సలు మారలేదు అని చెప్పి లోపలికి వెళ్ళిపోతాడు. ఏంటి వీడు ఎంత కోపం పెంచుకున్నాడు అనుకుంటూ లోపలికి వెళ్ళిపోయి, ఏంట్రా మనోజ్ ఏంటిదంతా అని చెప్పాను. కానీ నిజమే అమ్మా, వాడంటే నాకు అస్సలు ఇష్టం లేదు, వాడిని చిన్నప్పుడే నీ నుంచి దూరం చేశాను, ఇప్పుడు దూరం చేస్తూనే ఉన్నాను, కానీ వాడే ప్రతి దాంట్లో గెలుస్తున్నాడు, వాడి ముందు ప్రతి దాంట్లో ఓడిపోతూనే ఉన్నాను అని చెప్పనేసరికి, వాడిని నా నుంచి దూరం చేయడం ఏంట్రా అనగానే, అవును దూరం చేశాను, అన్నను నీళ్ళల్లోకి తోసింది నేనైతే వాడి మీదకి నెట్టి నీ మీ నీకు వాడి మీద కోపం పెరిగేటట్టు చేశాను. ఇంటి దగ్గర జరుగుతున్న చిన్న చిన్న విషయాలు చిన్న చిన్న విషయాలన్నీ కూడా వాడి మీద కక్షతో అన్నీ నేను చేసినవే నేను చేసినవే అయినా అన్నీ వాడి మీద నెట్టేస్తూనే వచ్చాను. వాడు అన్నా అనే ప్రేమతో నోరు మూసుకుని ఊరుకున్నాడు. అదే నాకు అలుసుగా తయారయ్యి వాడిని ఎప్పటికప్పుడు అనగ తొక్కుతూనే ఉన్నాను. అప్పుడు వాడు సైలెంట్గా ఉన్నా ఇప్పుడు మాత్రం వాడు సైలెంట్గా ఉండట్లేదు, వైలెంట్గా మారిపోయాడు. వాడి మీద వేసిన నింద మాత్రం పోలేదు. ఇప్పటికీ నువ్వు వాడంటే అసహించుకుంటున్నావు, కానీ ప్రతి విషయంలో వాడే గెలుస్తున్నాడు అని చెప్పి ఫ్లోలో మొత్తం ప్రభావతికి విషయం అంతా చెప్పేస్తాడు. చెప్పేసరికి ఈ లోపు అందరూ కూడా వచ్చేస్తారు. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు అని చెప్పనేసరికి ఒక్కసారిగా స్పృహలోకి వస్తాడు. నీళ్ళల్లోకి తోసేసింది నువ్వా? బాలు మీదకి నెట్టావా? ఇంట్లో జరుగుతున్న ప్రతి సమస్యకి కారణం నువ్వా? బాలు మీదకి నెట్టావా అని చెప్పనేసరికి ఏంటి ప్రభా అనగానే, మన పెద్ద కొడుకుని నీళ్ళల్లోకి తోసేసింది ఎవరో మీకు తెలుసా? చెప్పండి. చిన్నప్పటి నుంచి వాడి మీద మీరు ప్రేమ తగ్గించుకోలేదు అంటే మన బిడ్డను ఎవరు దూరం చేశారన్న విషయం మీకు ముందే తెలుసుంటుంది. లేదంటే నాలాగా మీరు బాలుగాడిని దూరం పెట్టేవారు, మీ కొడుకును గనక వాడే అంతం చేసుంటే. కానీ ఆ విషయం మీకు తెలుసు, చెప్పండి అంటూ ఇంకా సత్యం కాలర్ పట్టుకుని మరీ అడిగేసరికి వాడు చెప్పలేడు ప్రభా. ఎందుకంటే బాలు వాడి దగ్గర మాట తీసుకున్నాడు. నేనైతే నీకు మాట ఇవ్వలేదు కదరా బాలు, నేను చెప్తాను అంటూ ప్రభా సుశీలమ్మ అనేసరికి ఏం జరిగింది అత్తయ్య అని చెప్పాను. కానీ నిజానికి నీళ్ళ దగ్గరికి వెళ్ళింది ముగ్గురు, కానీ మనోజే కావాలని వాళ్ళ అన్నయ్యని నీళ్ళల్లోకి తోసేసి ఈత కొట్టమని చెప్పాడు. చెప్పేసరికి వాడికి అసలే భయస్థుడు, పైగా పిరికివాడు. నీళ్ళల్లోకి తోసేయడంతోనే వాడు భయపడిపోయి ఈత రాక మునిగిపోతూ ఉంటే బాలుగాడు కాపాడడానికి ప్రయత్నించాడు. అదంతా చూసిన వ్యక్తి నాకు ఇంటికొచ్చి జరిగిపోయిన తర్వాత అంతా చెప్పాడు. కానీ అప్పటికే బాలుని జైలుకు తీసుకువెళ్ళిపోవడం ఆ విషయం తెలిసి నేను సత్యానికి చెప్పాను. నాకు చెప్పాడమ్మా, కానీ వాడు అక్కడ మాట నోరు దాటనివ్వలేదు. ఎందుకంటే వాళ్ళమ్మకు వాడంటే ఎలాగా ఇష్టం లేదు. మనోజ్ని కూడా దూరం చేయడం వాడికి ఇష్టం లేకే వాడు చెయ్యని తప్పుకు శిక్ష అనుభవించాడమ్మా నా కొడుకు. నా కొడుకును జాగ్రత్తగా చూసుకోమ్మా, అందరూ వెలివేసినట్టుగా నువ్వు మాత్రం వెలివేయకనగానే, అదేంట్రా బాలు అంటే నాకు చిన్నప్పటి నుంచి ఇష్టమని తెలుసు కదా, ఒక మనిషి ప్రాణాలు తీసేయంత దుర్మార్గుడని నేను మాత్రం అనుకోను, వాణ్ణి నా కన్న బిడ్డలాగే చూసుకుంటాను అని చెప్పి అప్పటి నుంచి వాడిని నా కన్న బిడ్డలా నా కడుపులో పెట్టుకుని చూశాను. నీకే ఎన్నోసార్లు చెప్పాను, అయినా నువ్వు నా మాట వినిపించుకోలేదు. ప్రతిసారి కూడా వాడిని వేలెత్తి చూపిస్తూనే ఉన్నావు, వాడి మనసును గాయపరుస్తూనే ఉన్నాడు. వాడు ఎప్పుడు కూడా ఎంత బాధపడుతున్నాడో చూసావా? తల్లి ప్రేమ వాడికి దక్కక ఎంతో వేదన చెందుతున్నాడు. తల్లి లేని వాళ్ళకి తల్లి ప్రేమ దొరకదు. కానీ తన కన్న తల్లి తన కళ్ళ ముందు ఉన్నా తన కడుపును పుట్టిన వాళ్ళని ఒకలాగా తనని ఒకలాగా చూస్తుంటే ఆ ఆ కొడుకు గుండె ఎలా తల్లడిల్లిపోతుందో ఒక్కసారైనా ఆలోచించావు ప్రభా? నువ్వెప్పుడూ ఆలోచించవు. ఎంతసేపు బాలుగాడంటే నీకు ఇష్టం ఉండదు, బాలుగాడిని ఇంట్లోంచి బయటికి పంపించేయాలి. మనోజ్ ఎన్ని తప్పులు చేసినా పర్వాలేదు, పెళ్లిపేట్ల మీద వెళ్ళిపోయి తండ్రి పరువు తీసినా పర్వాలేదు, తండ్రి జీవితాంతకాలం కష్టపడిన డబ్బులు తీసుకువెళ్ళి ఖర్చు పెట్టుకున్నా పర్వాలేదు.
ఇంట్లో దొంగతనాలు చేసినా నీకు పర్వాలేదు, కానీ వాణ్ణి వెనకేసుకొస్తూనే ఉంటావు. ఉద్యోగాలు చేయకుండా పార్కులో కాలక్షేపం చేసినా నీకు ఇష్టమే, అయినా వాణ్ణి వెనకేసుకొస్తూ ఉంటావు అని చెప్పనేసరికి, తప్పు చేశాను అత్తయ్య, నేను ఎంత పెద్ద పొరపాటు చేశాను అనేది నాకు ఇప్పుడు అర్థమైంది అని ప్రభావతి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇంకా బాలు లోపలి విషయాలు ఏమీ తెలియక బయట కూర్చుని మీనా దగ్గర కూర్చుని ఎంతగానో బాధపడతాడు. నా తల్లి నన్ను ఎప్పుడూ కొడుకుగా దగ్గరికి తీసుకోలేదు. కన్న తల్లి ఉండి కూడా నాకు కన్న తల్లి ప్రేమ కరువైంది. నా తల్లి నన్ను దగ్గరకు తీసుకుంటుందని ఎంతగానో ఆశపడ్డాను. అది మాత్రం ఎప్పటికీ జరగలేదు. జరుగుతుందో లేదో కూడా నాకు తెలియదు అని చెప్పి ఇంకా బాలు కాస్త కళ్ళల్లో నీళ్లు పెట్టుకునేసరికి ఇంకా నాన్న బాలు అని చెప్పి వెనక నుంచి పిలుస్తుంది ప్రభావతి. ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూస్తాడు. రెండు చేతులు చాచేసరికి బాలుకి ఇంకా ఇంకా ఎవరు అడ్డుకునే అదుపు ఆజ్ఞ లేకుండా రెండడుగుల్లో ప్రభావతి గుండెల మీద ఒదిగిపోతాడు. ఒదిగిపోయేసరికి, నన్ను క్షమిస్తావురే, తప్పు నువ్వు చేయలేదని తెలుసుకోవడానికి నాకు ఎన్ని సంవత్సరాలు పట్టింది. ఏ రోజు కూడా నిన్ను కొడుకులా చూడలేదు. కానీ ఇప్పుడు నీ గురించి నేను తెలుసుకున్నాను. తప్పెవరు చేశారో తప్పెవరు చేయలేదో అనేది తెలుసుకున్నాను. నన్ను క్షమిస్తావా? ఈ తల్లిని నువ్వు క్షమించే పెద్ద మనసు నీకుందా అని చెప్పనేసరికి, అదేంటమ్మా నేను నిన్ను క్షమించడం ఏంటి? నీ ప్రేమ కోసం, నీ మాట కోసం, నువ్వు పిలిచే పిలుపు కోసం ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తూ ఉన్నాను. అలాంటిది నువ్వు నాన్న బాలు అని పిలిచేసరికి నా మనసు ఎంతలా ఉప్పొంగిపోయిందో నీకు తెలుసా? అందుకే నేను ఒక్క క్షణం కూడా ఆగలేక నీ దగ్గరికి వచ్చేసానమ్మా. నిజంగా నాకు నువ్వంటే చాలా ఇష్టం. తప్పు చేయలేదమ్మా అని చెప్పాలని ప్రతిసారి అనుకునేవాణ్ణి. కానీ నేను చెప్పినా నువ్వు నువ్వు నమ్ముతావో నమ్మవో అన్న ఉద్దేశంతో చెప్పలేదు అని చెప్పి ఇంకా బాలు ఏడుస్తూ ఉండేసరికి బాలును కాస్త ప్రభావతి దగ్గరికి తీసుకుని, ఇంకెప్పుడు ఏడవద్దు, నీ కళ్ళల్లో కన్నీళ్లు నేను చూడను అమ్మ మీనా అని చెప్పి మీనాను కూడా దగ్గరికి తీసుకుని, నిన్ను చాలా బాధలు పెట్టాను. బాలుగాడంటే నాకు ఇష్టం లేదు కాబట్టి వాడ భార్య అంటే కూడా నాకు ఇష్టం లేదు. కానీ వాడు ఏ తప్పు చేయలేదని నా పెద్ద కొడుకు విషయంలో తప్పు చేసింది మనోజ్ అన్న విషయం తెలుసుకున్నాను. తెలుసుకోవడానికి ఇంత సమయం పట్టింది. నన్ను క్షమిస్తారా ఇద్దరు? ఇంకెప్పుడు మిమ్మల్ని పల్లెత్తి మాట కూడా అననని చెప్పాను. కానీ అయ్యో అత్తయ్య, మీ ప్రేమ మాకు చాలు. మీరు మాటలు అనకూడదు అని కాదు, మీకు సేవ చేసుకోవడం నా మా బాధ్యత అంతే తప్ప నాకు వేరే ఉద్దేశంతో కాదు. నాకు చాలా సంతోషంగా ఉంది అత్తయ్య అని చెప్పి మీనా బాలు ఇద్దరు కూడా చెరో చేతి దగ్గర దగ్గరికి అయిపోయేసరికి సత్యము ఇటు సుశీలమ్మ చూసుకుని చాలా సంతోషపడిపోతారు. నిజంగా ప్రభావతిలో ఇంత తొందరగా మార్పు వస్తుందని అస్సలు అనుకోలేదురా. మార్పు రావడం వల్ల ప్రభావతి బాలుని దగ్గరికి తీసుకుంది అని చెప్పి సుశీలమ్మ చాలా సంబరపడిపోతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో బాలు గురించి ప్రభావతి తెలుసుకుని మనోజ్ని దూరం పెట్టి బాలుని తనకు దగ్గర చేసుకో చేసుకోవాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.